అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. మనము ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని విషయాలు అనేది అసలు పట్టించుకోవడం లేదు, కొన్ని పనులు అనేది సరిగా చేయటం లేదు. వాటిలో మొట్టమొదటిగా మనం చూడాల్సి వస్తే, ఏదైతే మీరు ఇల్లు కట్టుకుంటున్నారో ఆ ఇంటికి సంబంధించిన సాయిల్ టెస్ట్ అనేది సరిగ్గా చేసుకోలేకపోవటము, ఆ తర్వాత మీరు ఎవరైతే మేస్త్రిని ఎన్నుకుంటున్నారో ఆ మేస్త్రికి సరిగ్గా పని తెలియలేకపోవటము, ఇంకా వారితో సరిగ్గా పని చేయించుకోలేకపోవటము. మీరు ఏదైతే ఇల్లు వర్క్ చేయించుకుంటున్నారో ఆ ఇంటికి సంబంధించిన వర్క్ అనేది పర్ఫెక్ట్గా చేయించుకోలేకపోతున్నారని నా బాధ. ఎందుకంటున్నానంటే నేను ఎన్నో సైట్లు విజిట్ చేస్తుంటాను, ఎన్నో వర్క్లు చూస్తుంటాను కాబట్టి ఆ అనుభవాన్ని మీకు ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. కొన్ని సైట్లో జరిగిన అనుభవాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఇక్కడ ఎవరైతే ఒక ఇల్లు కట్టుకుంటున్నారో ఆ ఇల్లు కట్టుకునే వ్యక్తి మొట్టమొదటగా చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఏదైతే ల్యాండ్ తీసుకున్నారో ఆ ల్యాండ్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్న ఇంటి జాగని సాయిల్ టెస్ట్ రిపోర్ట్ తీసుకోలేకపోవడం. అందరూ ఏమనుకుంటున్నారంటే అన్ని ఇండ్లు కట్టారు కదా, అక్కడ అంతా గ్రౌండ్ అంతా సాయిల్ బలంగా ఉంది అండ్ గట్టి మొరం వస్తుంది, ఇంకా ఇలాంటి నేల చాలా గట్టిది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే మీకు సాయిల్ అనేది వేరియేషన్ అవుతూ ఉంటుంది. మీ ఇంటి పక్కల ఒక రిపోర్ట్ వస్తుంది, సాయిల్ రిపోర్ట్ ఒకలా వస్తుంది, పక్కింటి కూడా ఒకలాగా రావచ్చు. ఎందుకంటున్నా అంటే భూమి అనేది సారవం భూమి సారవంతం అనేది ఎప్పుడూ ఒకే జాగాలో ఒకే ప్లేస్లో ఉండదు. కొన్ని సందర్భాల్లో లూజ్ సాయిల్ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో హార్డ్ సాయిల్ ఉంటుంది. ఒకే ఫౌండేషన్ అంటే ఒకే జాగాలో నాలుగైదు రకాలుగా ఉండొచ్చు, లేదంటే రెండు రకాలుగా ఉండొచ్చు, ఒకే రకంగా ఉండొచ్చు. కానీ సాయిల్ భూమి లోపల ఎలా ఉంది, ఏంటి, దాని స్ట్రెంగ్త్ ఎలా వస్తుంది, దాని బేర్ సాయిల్ బేరింగ్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎవరికీ పెద్దగా తెలియదు. ఎందుకంటే ఒక ఇంజనీర్ అయినా సరే ఆ సైట్లో ఆ ఏరియాలో దాని సాయిల్ టెస్ట్ రిపోర్ట్స్ చేసిన తర్వాతనే అక్కడ ఎంత బలం ఉంది ఏంటి అనేది తెలుస్తుంది. ఇది ఫస్ట్ అందరు చేసే పెద్ద మిస్టేక్. ఈ సాయిల్ టెస్ట్ రిపోర్ట్ చేసుకోకపోతే ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అది మీకు తెలియదు, కానీ చిన్న పనే కానీ పెద్ద నష్టాన్ని అనేది కలుగజేస్తుంటుంది. మీకు చెప్పాలంటే ఎప్పుడైతే loose soil soil bearing test లేకుండా అక్కడ సాయిల్స్ పర్ఫెక్ట్గా లేకపోతే ఏమవుతుందంటే లూజ్ సాయిల్ ఉండి సాయిల్ టెస్ట్ సరిగ్గా చేసుకోలేకుండా మీరు పక్క వాళ్ళతో నమ్మి అంటే పక్క వాళ్ళు కట్టించుకున్నారు కదా మేము కట్టుకుంటామని చెప్పేసి ఎలాంటి టెస్టులు చేయించుకోకుండా మీ ఇల్లు కట్టుకుంటే ఏమవుతుందంటే అక్కడ మీ ఇల్లు క్రాక్లు రావటము, ఆ తర్వాత ఫౌండేషన్ కింద దిగిపోవడం జరుగుతుంది. దానివల్ల మీ ఇల్లు క్రాక్ వస్తుంది. ఇలా క్రాక్స్ రావటం వల్ల మీ ఇల్లు లీకేజ్ ప్రాబ్లమ్స్, గోడల క్రాక్స్, రీవర్క్, మెయింటెనెన్స్ ఇవన్నీ చాలా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు పర్ఫెక్ట్గా సాయిల్ టెస్ట్ రిపోర్ట్ తీసుకుంటే దానివల్ల మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అక్కడ ఏ ఫౌండేషన్ వేయాలి, ఎలాంటి స్ట్రక్చర్ తీసుకోవాలి అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఇది మీరు గమనిస్తారని కోరుకుంటున్నాను. ఆ తర్వాత ఎవరైతే మేస్త్రిని హైయర్ చేసుకుంటున్నారో ఆ మేస్త్రి కూడా అనుభవం లేకపోవటం. మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను. మేస్త్రీలకు ఇరవై సంవత్సరాల అనుభవం, ముప్పై సంవత్సరాల అనుభవం ఉంటుందంటారు, కానీ బేసిక్ వర్క్ గురించి అనేది తెలియదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా కానీ వర్క్ మాత్రమే చేస్తారు. అక్కడ ఆ వర్క్ ఎందుకు చేయాలి, ఆ వర్క్ ఏ విధంగా చేయాలి, దాన్ని చేస్తే ఉపయోగం ఏంటి అనేది వారికి తెలియదు. కాబట్టి మీరు ఇది గమనించండి. మేస్త్రీలు పని చేసే వరకే ఉంటారు, కానీ దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది, దానికి ఎంత స్ట్రెంత్ వస్తుంది, దాన్ని ఏ విధంగా చేయాలి అనేది వారికి తెలియదు. అక్కడ ఇంజనీర్ అనే అతను ఉంటేనే ఇవన్నీ పర్ఫెక్ట్గా జరుగుతాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీ ఇంటికి మీ కన్స్ట్రక్షన్కి ఇంజనీర్ ఆన్ సైట్లో ఉంటే చాలా మంచిది. మీకు దగ్గరలో ఉన్న ఏ ఇంజనీర్ దగ్గరికైనా వెళ్ళి వారితో పర్ఫెక్ట్ ప్లాన్లు, perfect soil test reports, perfect structural designs ఇవన్నీ వేసుకొని వారిని వారి ఆధ్వర్యంలోనే మీరు వర్క్ చేయించుకోవడానికి కోరుకుంటున్నాను. ఇకపోతే మీరు మీ యొక్క ఇంటిని పర్ఫెక్ట్గా ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా కట్టుకుంటారని కోరుకుంటున్నాను. అయితే నేను ఒక మేస్త్రిని మా సైట్లో పని గురించి అడగడం జరిగింది. మేస్త్రికి ఎంత అనుభవం ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తున్నాడు, తను నేను అడిగిన క్వశ్చన్కి ఏం సమాధానం చెప్పాడు అనేది మీరు ఈ వీడియోలో చూడండి, మీకే తెలుస్తుంది. మేస్త్రి, ఆ బెడ్ ఎందుకు వేస్తున్నావు చెప్పు,
చెప్పినాం కదా సార్, ఏదో కింద ఫౌండేషన్ కొరకే.
మళ్ళీ ఒకసారి చెప్పు. అదే ఎందుకు వేసినావు? ఇప్పుడు పీసీ చేసినాం కదా, ఈ పీసీసీ చేసినావు కదా, ఈ పీసీసీ ఏ మన బిల్డింగ్లో వేసినాం కదా, అది దేనికోసం వేస్తున్నావు నీకు తెలిసింది చెప్పు, తర్వాత నేను చెప్తాను.
ఫౌండేషన్ కొరకు దిగనీయదు అన్న ఆ రకంగా చేస్తాం.
ఫౌండేషన్ దిగదు ఇంకంటే
మనం పైన వేసే దాని గురించి అది దిగనీయకుండా కొంచెం కింద గట్టిగా ఉంటుంది అన్నట్టు.
ఓకే, నీకు తెలిసింది అంతే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు పని?
మేస్త్రిని ఇరవై సంవత్సరాలు ఇరవై.
ఇరవై సంవత్సరాల నుంచి పని చేస్తున్నావు. ఓకే, అయితే నీకు చెప్తాను.
మా మేస్త్రికి ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. అయితే వీళ్ళేంటంటే అనుభవంతో ఇలా పెద్ద మేస్త్రి చెప్పడం వలన లేదంటే ఇంకా వేరే వాళ్ళు తెలియడం వల్ల నేర్చుకున్న దాంట్లో ఏంటంటే వాళ్ళకి అంతవరకు ఎప్పుడు. కానీ ఈ మేస్త్రికి నేను ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడైతే పీసీ చేసామో ఆ పీసీసీ అనేది మనం మట్టి వేస్తాం కదా, మట్టి అనేది అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అది మట్టే మన బలం. ఆ మట్టి గట్టి లేనప్పుడు ఎంత పీస్ చేసుకున్నా ఎంత కాంక్రీట్ వేసుకున్నా ఏం లాభం లేదు. దీనికి సాయిల్ టెస్ట్ ఒకటి మనం రిపోర్ట్ ఇస్తాం, దాని ప్రకారము ఎంత బెడ్ వేయాలి, ఎంత కాంక్రీట్ వేయాలి, ఏ వేయాలి తెలుస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ఈ పీసీసీ చేస్తాం కదా, ఈ పీసీసీ అనేది లేవల్ ఉంటుంది. అంటే మనం కాలం కట్టినప్పుడు కానీ ఇట్లా ఇట్లా అప్ అండ్ డౌన్స్ కాకుండా ఉండటానికి ఒక లేవల్, జీరో లెవెల్ ఇస్తున్నా, జీరో లెవెల్ కోసం ఒకటి. ఆ తర్వాత ఏంది, స్టీల్ ఉంటుంది కదా, స్టీల్ కడతాం కదా, స్టీల్ అనేది డైరెక్ట్ భూమి మీద ఉందనుకో మట్టి అంటే అంత ఏమవుతుంది, జంగు వస్తుంది, స్టీల్ లైఫ్ వెళ్ళిపోతుంది.
భూమి మీద మట్టి కానకుండా జంగు
అది రాకుండా ఇది పెడతాం. కానీ ఇది పెట్టిన తర్వాత కూడా మనం డైరెక్ట్ దానికి పెట్టాం కదా, స్టీల్ పెట్టి దాని కింద కవర్ బ్లాక్స్ పెడతాం.
కవరింగ్ కవరింగ్
కవర్ బ్లాక్స్ పెడతాం. కవర్ బ్లాక్స్ పెడితేనే అది దానికి గ్రిప్ వస్తుంది, గాల్లో ఉండదు స్టీలు, దాని లైఫ్ అనేది తగ్గదు. దానికోసం బెడ్ వేసుకున్నాం. ఈ పీసీసీ అనేది దానికోసం ఇస్తాం. ఇది అర్థమైంది. పీసీసీ ఖచ్చితంగా వేయాలి, స్టీల్ వచ్చిన ప్లేస్లో ఖచ్చితంగా పీసీసీ వేయాలి, కంపల్సరీ వేయాలి.
కంపల్సరీ వేస్తాం కానీ
అది కూడా మిక్సింగ్ ఎట్లా వేయాలంటే ఇట్లా కొంతమంది ఏం చేస్తారంటే కంకర వేసేసి డస్ట్ వేసేసి ఆ తర్వాత డస్ట్ సిమెంట్ కలిపి ఇసుక సిమెంట్ కలిపి వేస్తారు. అది ఎప్పుడు వేయకూడదు. దానికి ప్రాపర్ బాండింగ్ అంటే దాని పట్టుదల అనేది ఉండదు. కంకర, సిమెంటు, ఇసుక మూడు మిక్స్ అయితేనే, వాటర్తో మిక్స్ అయితేనే, మళ్ళీ ఉట్టి అవన్నీ కలిపేసి దాంట్లో నీళ్ళు నీళ్ళు వేస్తే బాండింగ్ ఉండదు. వాటర్ ఎప్పుడైతే దాంట్లో మిక్స్ అయిపోయి దానికి టైం ఉంటుంది, ఏది దాన్ని పట్టుకోవడానికి, ఆ టైం ఉన్నప్పుడు మాత్రమే దానికి స్ట్రెంత్ వస్తుంది. అలా వేసుకుని దానికి వాల్యూ, లేకపోతే వాల్యూ ఉండదు. మట్టి మీద మట్టిలో సిమెంట్ కలిపి పోసినట్లు ఉంటుంది. అర్థమైంది? ఓకే. చూశారు కదా, ఆ మేస్త్రి చెప్పిన విధానం ఏంటంటే ఆ మట్టి అనేది లూజ్గా ఉంది కాబట్టి గట్టిదనం కోసం వేసినాము అని అంటున్నారు. వారికి ఎంతవరకు తెలుసు, ఎందుకంటే వారు నేర్చుకున్న ప్లేస్లో కానీ వారు వారికి వర్క్ చేసిన అనుభవం కానీ అంతవరకే ఉంటుంది. నేను అందరూ మేస్త్రీల గురించి చెప్పటం లేదు, అందరూ ఇలానే చేస్తారు అనుకోవట్లేదు. కొంతమంది ఇంజనీర్ దగ్గర పనిచేసి వారి అనుభవంతో చెప్తారు, వారి అనుభవం ప్రకారం వర్క్ చేసుకుంటారు. కాబట్టి మీరు దయచేసి ఇలాంటి వర్కులు చేయించుకునే ముందు జాగ్రత్తగా ఇంజనీర్ ఆధ్వర్యంలో పెట్టుకొని వర్క్ చేయించుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే చాలా వరకు చాలా సైట్లు చూశాను, పీసీసీ వేసేటప్పుడు అంటే బెడ్ వేసేటప్పుడు ఈ బెడ్ వేసిన ముందు చాలామంది ఏం చేస్తున్నారంటే ఫస్ట్ కంకర అనేది జల్లేసి ఆ తర్వాత సిమెంటు, ఇసుక లేదా సిమెంటు రోబో శాండ్ మిక్స్ చేసి ఆ పౌడర్ అనేది ఏదైతే కింద చల్లిన కంకర ఉంటుందో ఆ కంకర మీద చల్లి వాటిపైన జస్ట్ అలాగా నీళ్లు చిలకరించి వదిలేస్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవద్దు. ఏదైతే మీరు వేస్తున్నారో ఆ వేస్తున్న పీసీసీ స్ట్రెంత్ అనేది రాదు. ఎందుకంటే ఎప్పుడైతే వాటరు, సిమెంటు, ఇసుక, కంకర ప్రాపర్గా మిక్స్ అవుతుందో ఆ మిక్స్ అయినప్పుడు మాత్రమే దానికి స్ట్రెంత్ వస్తుంది, దానికి లైఫ్ అనేది ఉంటుంది. ఇలా కంకర జల్లి దానిపైన సిమెంటు, ఇసుక కలిపిన పౌడర్ వేస్తే దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఇది మీరు గమనిస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీలో ఎవరికైనా సరే మాతో ప్లాన్లు కానీ కన్స్ట్రక్షన్ వర్కులు కానీ చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. కింద కనిపిస్తున్న నెంబర్కి మాకు ఫోన్ చేయండి. మేము అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా, క్వాలిటీగా, జెన్యున్గా వర్క్ చేసిస్తాము. Thank you. జై హింద్.